తెలంగాణ రాష్ట్రంలోని మార్వాడి వ్యాపారులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్న సభకు పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి బయలుదేరారు తెలంగాణ ఉద్యమకారుల బృందం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రోజున ఉదయం ఏడు గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని కమాన్ చౌరస్తా వద్ద నుండి తెలంగాణ ఉద్యమకారులు హైదరాబాద్ పట్టణానికి బయలుదేరి వెళ్లారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు వచ్చేసి జీరో దందా చేస్తూ తెలంగాణ వ్యాపారులను దెబ్బతీస్తూ వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నట్లుగా వారు పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో హైదరాబాద్లో చేపట్టబోతున్న మార్వాడీల వ్యతిరేక ఉద్యమ సంస్థకు మద్దతుగా పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి అధిక సంఖ్యలో బయలుదేరారు తెలంగాణ ఉద్యమకారులు. తెలంగాణకు వచ్చిన మార్వాడి వ్యాపారులు తెలంగాణలో జీరో దందా కొనసాగిస్తూ ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులను దెబ్బతీస్తూ నిరుద్యోగులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని, వాటిని నివారించేందుకే తెలంగాణ ఉద్యమ సంస్థను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్లుగా, దానికి మద్దతుగా తెలంగాణ ఉద్యమకారుల బృందం పెద్దపల్లి పట్టణం నుండి హైదరాబాదు బయలుదేరుతున్నట్లుగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ ఉద్యమకారులు బొంకూరి సురేందర్ సన్ని పేర్కొన్నారు. హైదరాబాద్లో జరుగుతున్న మార్వాడి వ్యతిరేక ఉద్యమ సభకు పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి అధిక సంఖ్యలో తరలి వెళ్లారు.
వ్యాపారం కొరకు వచ్చినటువంటి మార్వాడీలు మరి తెలంగాణ వ్యాప్తంగా మరి వాళ్ళు వాళ్ళ బలాన్ని పెంచుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ పౌరుల మీద దాడులకు దిగుతున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. అలాగే మరి జీరో దందతోటి ఇక్కడున్నటువంటి వ్యాపారాలను దెబ్బతీస్తూ మరి ఇక్కడున్నటువంటి యువకులు ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కొరకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో మరి ఆ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి యువత వ్యాపారాలు చేసుకోకుండా ఇక్కడ లక్షల కొద్ది రూపాయలను అడ్వాన్స్ల పేరున మరి అలాగే కిరాయిలు కూడా లక్షలలో చెల్లిస్తూ ఇక్కడున్న యువతకు రూమ్లు దొరకాలంటే మరి అధ్వాన పరిస్థితులను తీసుకొచ్చినటువంటి మరి ఏదైతే మార్వాడి వ్యవస్థ ఉందో మరి ఆ కల్చర్కు వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారులందరూ కలిసి మరి హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక ఉద్యమ సంస్థను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఈరోజు పెద్దపల్లి నుండి మేము బయలుదేరడం జరుగుతుంది.